మువ్వ సవ్వడుల ముద్దు బాలుడెవరే? వెన్న కొల్లగొను కృష్ణ పాదముల ఆనవాలు కదరే.
Hello everyone, welcome back to my channel Ammatho Maanvit. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇక్కడైతే మా బాబునైతే రెడీ చేస్తున్నాము. ఆ, బొట్టు డ్రెస్ వేసి కృష్ణ కృష్ణుడిది డ్రెస్ వేసి కి- ఆ కిరీటం పెట్టేసి బొట్టు అయితే పెట్టి కాళ్ళకు పాదాల పాదాలకైతే పెట్టి రెడీ చేస్తున్నాము. మీరు కూడా చూడండి.
గురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు
ఇక్కడైతే చూడొచ్చు, ముందుగా అయితే నేను ఫ్లవర్ తో డెకరేషన్ చే- కొంచెం డెకరేషన్ లైన్ లాగా డెకరేషన్ చేసి పాదాలు ఆ, అచ్చులాగా పెడుతున్నాను. చూడొచ్చు మీరు కూడా.
ఏ నోట విన్నా నీ వార్తలేనా, కొంటె చేష్టలేలరా కోణంగిలా.
ఆ ఊరంత చేరి ఏమేమి అన్నా కొల్లబొల్లి మాటలే నారాధిక.
చెలువల చీరలు దోచిన చిన్నెలు చాలవా,
ద్రౌపది మానము కాచిన మంచిని చూడవా,
తెలియని లీలలతో తికమక చేయకయా.
మనసును చూడకనే మాటలు విసరకలా.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల.
ఆవుల్ని కాచిన ఆటల్లో తేలినా అంతతోనే ఆగినా ఆ బాలుడు.
ఆ అవతారమూర్తిగా తన మహిమ.
కదండి, మీరు కంప్లీట్ బ్లాగ్ అయితే చూస మా చిన్ని కృష్ణుడు అయితే చాలా అల్లరిగా సరదాగా మంచిగా జరుపుకున్నాడు. మీ అందరికి కూడా నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for for watching. మరిన్ని వీడియోస్తో కలుద్దాం.